Hi friends, welcome to Laxmisrivlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి నువ్వులు ఉండలండి. సో గసగసాలతో నువ్వులతో ఉండలు చేసాం. బెల్లము నెక్స్ట్ ఖర్జూరం వేసి చాలా అంటే చాలా హెల్దీ, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కాల్షియం, ఎముకలకు కానీ మోకాళ్ళ నొప్పులు అలాంటి వాటికి బాగా ఉపయోగపడుతుంది. సో పిల్లలు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కనుక మనం లడ్డూ రూపంలో చేసేస్తే ఇష్టంగా తింటారు. స్కూల్లో కానీ బాక్స్కి లేదంటే ఈవినింగ్ టైం స్నాక్స్కి కానీ ఇవ్వచ్చు. సో నేను దీనికి వచ్చేసి హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను, ఒక పెద్ద బౌలు. దాంట్లో హాఫ్ బౌల్ గసగసాలు తీసుకున్నాను. ఏ బౌల్ ఒకటే బౌల్ యూస్ చేసుకున్నాను, ఆ బౌల్ ఫుల్గా నువ్వులు, నెక్స్ట్ అదే బౌల్కి హాఫ్కి గసగసాలు, వాటిని వేయించి మెత్తగా ఇట్లా పొడి పట్టుకున్నాను. చల్లారిన తర్వాత పొడి అనేది వీలైనంత సాఫ్ట్గా పొడిగా ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా మిక్సీ పట్టండి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఒక 5-10 మినిట్స్ చల్లార్చాలి. ఎందుకంటే వేడి మీద ముద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లార్చుకోవాలి. సో ఇదంతా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత నేను అదే బౌల్తో హాఫ్ బౌల్ బెల్లం, హాఫ్ బౌల్ డేట్స్ తీసుకున్నాను, సీడ్లెస్ డేట్స్. ఈ రెండింటిని వేసి మిక్సీలో రివర్స్లో మిక్సీ పెట్టాలి. యాక్చువల్గా మనం మిక్సీ వేస్తే రైట్ సైడ్ తిప్పుతాం కదా, సో దీనికి వచ్చేసి లెఫ్ట్ సైడ్ తిప్పుకోవాలండి. లెఫ్ట్ సైడ్ తిప్పుకొని ఇదే విధంగా పౌడర్ చేసి మెత్తగా పెట్టుకోవాలి. ఈ పౌడర్ని మనం ఏదైతే నువ్వులు గసగసాలు పొడి చేసి పెట్టినామో దాంట్లో వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొడి అయిందో, మెత్తగా మరీ బంకగా లేకుండా. సో దీన్ని వచ్చేసి ఏదైతే నువ్వులు ఉందో ఆ నువ్వులు గసగసాలు దాంట్లో వేసేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. సో ఎట్లా అంటే నువ్వులు బెల్లం కలిసే వరకు మొత్తం కలుపుకోవాలి. ఇది మనకి చేతికి ఉండ చేయడానికి వస్తుంది అనేంతవరకు కలుపుకున్న తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి నెయ్యి వేడి చేసుకోవాలి. ఓకేనా. సో ఇది పిల్లలకి చాలా మంచిది, ఎముకలకు కానీ లేదంటే కాల్షియం అండ్ ప్రోటీన్ ఫుడ్ లాగా అండి. నువ్వుల నూనె చాలామంది ఆ కాలంలో వాడేవాళ్ళు. యాక్చువల్లీ ఈ కాలంలో మనం వచ్చేసి వంటలకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ వస్తున్నాయి. బట్ మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో, మన నాన్నమ్మ వాళ్ళ కాలంలో ఎక్కువ మనం యూస్ చేసేది నువ్వుల నూనెనండి. చాలా మంచిది ఒంటికి, ఎటువంటి బ్యాడ్ ఫ్యాట్ కూడా కాదు ఇది. సో ఆరోగ్యానికి హెల్దీ ఆయిల్ ఇది. సో ఇప్పుడంతా చాలామంది డిఫరెంట్ ఆయిల్స్ యూస్ చేస్తున్నాము. సో చూసారు కదా, ఇప్పుడు ఉండ చేయడానికి వస్తుందో లేదో చూసుకోవాలి. మనకి చేతికి ఉండ చేయడానికి వస్తుంది అని అన్నప్పుడు ఏం చేయాలంటే నెయ్యి కొంచెం వేడి చేసుకుని ఒక చిన్న గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ అండి. సో మనం టేస్ట్ని బట్టి అయితే ఒక చిన్న గ్లాస్ నెయ్యి వేసేసుకోవచ్చు. నెయ్యిని వేడి చేసి ఆ నెయ్యిని దీనిపైన వేసుకోవాలి. చూసారు కదా, ఈ రకంగా ఉండలు వస్తున్నాయి మనకి. ఇవి మాత్రం చాలా ఉండలు. సో మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చేసి పెట్టుకోవాలి. ఉదయం సాయంత్రం పిల్లలకి బాక్స్కి ఒకటి, ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఒకటి ఇచ్చారంటే కనుక వాళ్ళకి కొంచెం, ఎందుకంటే వాళ్ళు పరిగెడుతూ ఉంటారు, అలా చేస్తూ ఆడుతూ ఉంటారు కాబట్టి కొంచెం స్ట్రెంత్ వాళ్ళకి. సో నెక్స్ట్ వచ్చేసి ఉండ వస్తుంది కదా, మీరు కావాలంటే ఇలానే నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు డైరెక్ట్గా అయినా ఉండలు చేసి పెట్టుకొని తినొచ్చు. లేదు కొంచెం టేస్టీగా హెల్తీగా ఉండాలి ఇంకొంచెం నెయ్యి కూడా గుడ్ ఫ్యాటేనండి, పిల్లలకి చాలా మంచిది. సో చూసారు కదా రెసిపీ అనేది, మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ వైపు నుంచి ఏదైనా వంట చేయాలి చూపించాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.